రామ్ కిషన్, ఇందాన గ్రామ ప్రజలకు నమస్కారం. నా యొక్క ఓటు నాకు అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి బలపరిచి భారీ మేరతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చేసే పనులు ఏమున్నాయంటే, మన విలేజ్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మళ్ళీ పోతే బతుకమ్మ ఘాటు, ఆడబిడ్డలకు బతుకమ్మ ఆడుకోవడానికి బతుకమ్మ ఘాటు, గ్రీనరీ సంబంధించిన గ్రీనరీసు, మన పిల్లలు చదువుకోవడానికి లైబ్రరీ, ఓపెన్ జిమ్స్, ఇవన్నీ కార్యక్రమాలు చేసడానికి ముందుకు వస్తున్నాను. మేము గెలిచిన తర్వాత మేము చేసేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పెట్టుకునేది అంటే బొడ్రాయి. బొడ్రాయి నిర్మాణానికి ఎవరి సహకారం లేకుండా నేను సొంత ఖర్చులతో పెట్టడానికి నిర్ణయించుకున్నాను. అలాగే మా ఇందాన గ్రామంలో చాలామంది బీద వాళ్ళు ఉన్నారు, తెల్లారైతే పనికిపోయే వాళ్ళు ఉన్నారు, ఎవరికి వ్యవసాయ లైన్లు ఏం లేవు. కాబట్టి ఆడపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకు మేనమామ కట్నంగా ఆడబిడ్డ పెళ్లికి 5,000 పదహార్లు ఇస్తానని చెప్పి నేను అనుకున్నాను. అది కంపల్సరీ చేస్తా. అలాగే ఎవరికైనా ఆడపిల్ల పుట్టినట్టయితే 5,000 పదహార్లు ఇస్తానని అనుకున్నా, అది కూడా కంపల్సరీ చేస్తా. అది కూడా నేను మాట రూపకంగా కాదు, పేపర్ రూపకంగా నేను చూపెడుతున్నా. ఇలా అందరి ప్రతి ఇంటికి పంపించిన పేపరు అందరు రేపు అవి చేయకుండా కూడా నన్ను గల్లబట్టి అడిగేంత అది ఉంటుంది కాబట్టి వాళ్ళకు మాట రూపకంగా పేపర్ రూపకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మా విలేజ్లో ఎవరన్నా చనిపోతే కూడా వైకుంఠ రథం లేదు, వైకుంఠ రథం కూడా అది కూడా తేవడానికి కూడా నేను కృషి చేస్తున్నాను. అలాగే ఎవరైనా చనిపోతే 5,000 రూపాయలు కూడా ఆర్థిక సాయం ఇవ్వడానికి కూడా నేను ముందుకు వస్తున్నాను. ఇక చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా గ్రంథాలయం ఒకటి. గ్రంథాలయం అంటే చాలామంది విద్యార్థులు ఉన్నారు, పిల్లలు, చదువుకునే పిల్లలు, వాళ్ళకు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేయాలనేది అది ఒక ఆలోచన ఉన్నది నాకు. రేపు గెలిచినాక నేను మాట అందరికీ చెప్పడం జరుగుతుంది. అలాగే సీసీ కెమెరాలు మెయిన్, విలేజ్లో సీసీ కెమెరాలు లేవు. వీధి వీధి సీసీ కెమెరాలు, వీధి దీపాలు, సెంట్రల్ లైటింగ్స్, సర్కిల్ లైటింగ్స్, అలాగే చెత్త వేసుకోవడానికి చెత్త కుండీలు ఎక్కడ కూడా లేవు, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు. అదొకటి చెత్త కుండీలు వీధి వీధిన చెత్త కుండీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటర్ విషయంలో వస్తే వాటర్ కూడా చాలా మందికి ఇబ్బంది అవుతుంది, పైప్ లైన్ క్లియర్ లేదు, ఆ పైప్ లైన్ క్లియరెన్స్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇలా ఏమైతుంది, చాలామంది కొంతమంది ఒంటరి వాళ్ళు ఉన్నారు, కొంతమంది బండ్లు లేని వాళ్ళు ఉన్నారు, వాటర్ తీసుకొచ్చుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. ఇంటింటికి వచ్చి వాటర్ సప్లై చేసే కార్యక్రమం కూడా మేము ముందుకు తీసుకున్నాము. ట్రాలీ ఆటోలో ట్యాంకర్ పెట్టి ఇంటింటికి వచ్చి 1 డేకో 2 డేస్కి ఒకసారి వచ్చి వాళ్ళకు ఇంటింటికి వాటర్ సప్లై చేయడానికి కూడా మేము కృషి చేద్దామని చెప్పి ముందుకు వస్తున్నాము. అలాగే సంగంపల్లెలో కూడా వాటర్ ప్లాంట్ లేదు, అందుకోసం ఒక వాటర్ ట్యాంక్ తీసుకుంటే ఒక వాటర్ ప్లాంట్ అని అవుతుంది, లేకుంటే వాటర్ ట్యాంక్ తీసుకుంటే చిన్న ఆటోలో పెట్టి అందరికీ డోర్ టు డోర్ డెలివరీ చేద్దామని చెప్పి అదొక ప్రయత్నం.
మళ్ళీ పోతే ఇప్పుడు ఇందనార్ ఎస్సీ కాలనీలో మన బగ్గీసా అనేది ఉన్నది, దానికి కాంపౌండ్ వాల్స్. మళ్ళీ పోతే ఇప్పుడు ఇందనాల్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి, హనుమాన్ టెంపుల్స్ అయినా సాయిబాబా టెంపుల్. అంతకుముందు గత 5-10 సంవత్సరాల క్రితం ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ మన ఏదైనా పాటలు పెట్టేది, దేవుని పాటలు. ఇప్పుడు ఇవాళ ఎవ్వరు పెడతలేరు. మనం వచ్చినాక ప్రతిరోజు మార్నింగ్ ఎక్కడెక్కడ మైక్ సిస్టమ్ లేదో వాళ్ళందరికీ అన్ని టెంపుల్స్కి మైక్ సిస్టమ్ కొనిచ్చి ప్రతిరోజు పొద్దున పాటలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తాం. అందరినీ ఒక దైవానికి ముందుకు నడిపిస్తాం. దేవుడు అంటే అందరూ భక్తిగా చూడాలని చెప్పి భావిస్తూ, నేను దేవుని భక్తి ఎక్కువ ఉన్నది కాబట్టి అందరిని కూడా ఒక మంచి అలవాటుగా మార్చాలని చెప్పి ఆశిస్తున్నాను. అందరు మారుతారు అనుకుంటున్నాను నేను. అట్లా చేస్తానని నేను కృషి చేస్తా కంపల్సరీ. ఇప్పుడు వృద్ధులు కొంతమందికి పింఛన్లు ఇబ్బంది అవుతున్నాయి, చాలా మంది పింఛన్లు ఇబ్బంది, దానికోసం కూడా మేము కృషి చేస్తాం. ఎవరెవరికి పింఛన్లు వస్తలేవో దానికోసం మాట్లాడదాం. మళ్ళీ ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ ఇస్తుంది. మనం గెలిచినాక మన విలేజ్కి ఇప్పుడు మా అంటే 15 వచ్చినట్టున్నాయి, ఒక 50 వచ్చేటట్టు ఏదైనా చాలా మంది బీదాస్తులు ఉన్నారు కాబట్టి చాలా మంది ఇప్పుడు నేను తిరుగుతుంటే ఇండ్లు ఇంధనాలు చాలా మంది ఎవరి అన్ని ఇల్లు ఊడుస్తున్నాయి, కూలిపోతున్నాయి, చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇండ్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా. అందరికీ ఆర్థిక సాయం చేసే ముందుకొని నేను నా సిమెంట్ బ్రిక్స్ ఇండస్ట్రీ ఉన్నది కాబట్టి నాకు అందరికి కూడా ఎవరికైనా సిమెంట్ కూడా సిమెంట్ బ్రిక్స్ వేయడానికి కూడా నేను ముందుకు వస్తున్నా. చాలా మందికి ఎవరికి ఇచ్చిన. మళ్ళీ కరోనా టైంలో చాలా మందికి కూడా నేను కరోనా టైంలో కూరగాయలు పంచడం జరిగింది. అందరు ఇలా ఆశ చేస్తున్నాను, పక్కా నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వు అప్పుడు పని చేసినావు, ఏ సర్పంచ్ కూడా సర్పంచులైనా ఇప్పుడు వచ్చే నాయకులు కూడా ఎవరో ముందుకు రాలే, నువ్వే పని చేసినావు బిడ్డ, నీకే ఓటేస్తామని చెప్పి అందరు ముందుకు వస్తున్నారు. వృద్ధులైనా వికలాంగులైనా ఎవరైనా, వికలాంగులు కొంతమందికి ఆర్థిక సాయం చేయడం జరిగింది మనం. అలాగే చాలా మందికి మేము మస్తు పనులు చేస్తున్నాం, ఇక ముందు కూడా చేయడం ముందుకు వచ్చినాం. నా సొంతంగా ఇప్పుడు ఇవాళ మేము ఒకటి పేపర్ మ్యానుఫ్యాక్చర్ పెట్టి 28 పాయింట్లు పెట్టినాం. 28 పాయింట్లు కంపల్సరీ నేను చేస్తా, చేయడానికి ముందుకు వచ్చిన. అందుకే మాట రూపకంగా కాదు చేత రూపకంగా అని చెప్పి చూపెట్టడానికి ముందుకు వచ్చిన. కంపల్సరీ నన్ను ఓటేసి నా ఉంగరం గుర్తును బలపరిచి భారీ మేరతో గెలిపిస్తానని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. 24 గంటలు మీ సదాసేవలో ఉంటా. ఏ ఏ ఏ రాత్రి నా ఇంటికి నాకు ఒక మిస్ కాల్ వచ్చినా కూడా మీకు కాల్ రిటర్న్ చేసి మీ ముందుకు వచ్చి పనిచేయడానికి ముందుంటా. నా ఇంటి తలుపు కొడితే నేను సాయం చేసేటోని కాబట్టి అందరు నా సహకరిస్తా అనుకుంటాను. ఉంగరం గుర్తు బలపరిచి భారీ మేరతో ఓటేయాలని కోరుకుంటున్నాను.